Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు 34:8వ వచనము. యెహోవా ఉత్తముడని రుచిచూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. దేన్నైనా నీవు రుచి చూసినప్పుడు అది ఎంతో బాగుందని నీకు అనిపిస్తే మరలా మరలా అదే కావాలని కోరుకుంటావు, అవునా? ఆ రుచిగల ఆహారాన్ని చూస్తేనే నీ నోటిలో నీళ్లూరుతాయి. మనం బైబిల్ చదివి ధ్యానిస్తే ప్రభు యొక్క మంచితనం, నిజమైన రుచి మనం తెలుసుకోగలం. ఆయనకెంతో సన్నిహితంగా నీవు వస్తే ఆ తీయదనాన్ని పొందగలవు. ఆయనను తనివి తీరా రుచి చూసావా? ఆయన మంచితనాన్ని, ప్రేమను, కనికరాన్ని, కృపను, విశ్వాస్యతను రుచి చూసావా? ప్రార్థన. నా ప్రియ యేసయ్యా, నీ సౌందర్యము గ్రహింపశక్యము కానిది, వర్ణనాతీతమైనది. భయభక్తులతో నీ ముందుకొస్తున్నాను. పరిశుద్ధ దేవా, నీకే స్తుతులర్పిస్తున్నాను. నా ప్రియ ప్రభువా, నా దేవా, యేసు ప్రభుని నామంలో నిన్ను ఆరాధిస్తున్నాను. ఆమెన్.